తర్వాత ఇక క్లోర్ పైరిపాష్ డేంజర్ బెల్స్. ఇక కూరగాయలు పండ్ల తోటలపై విచ్చలవిడిగా పిచికారి. ఇక వాటిని తినడంతో దెబ్బతింటున్న నాడీ వ్యవస్థ, సడన్ బ్రెయిన్ స్ట్రోక్. ఇక దేశంలో ప్రతి 40 సెకండ్ల ఒకరికి బ్రెయిన్ స్ట్రోక్, ఇక ప్రతి 4 నిమిషాలకు ఒక బ్రెయిన్ స్ట్రోక్ మరణం. ఇక ఇటీవల కాలంలో రాష్ట్రంలో పెరుగుతున్న కేసులు. ఇక ఇటీవల కాలంలో రాష్ట్రంలో పెరుగుతున్న కేసులు ఎందుకు ప్రధాన కారణం కడుపులో clorfyriphas అవశేషాలు చేరడమే. తర్వాత ఇక 40 దేశాలలో ఇప్పటికే ఆ పురుగుల మందుకు నిషేధం. ఇక మన దేశంలోనే నిషేధించారంటూ పెరుగుతున్న డిమాండ్. ఇక కూరగాయలు పండ్ల తోటలో పురుగు మందు పిచికారీ చేస్తున్న clorfyriphas డేంజర్ బెల్స్ ముగిస్తుంది. 40 పైగా దేశాల్లో నిషేధం ఉన్నాయి పురుగు మందు మన దేశంలో మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో విచ్చలవిడిగా వాడుతున్నారు. ఇక మనం పండ్లు కూరగాయలు తినేటప్పుడు వాటితో పాటు ఈ రసాయన అవశేషాలు కూడా మన కడుపులోకి వెళ్ళడంతో నాడీ వ్యవస్థ పై తీవ్ర ప్రభావం పడుతున్నది. ఇక మతి మరుపు, పక్షవాతం, సడన్ బ్రెయిన్ స్ట్రోక్లకు కారణమవుతున్నది. ఇక దేశవ్యాప్తంగా ప్రతి 40 సెకండ్స్ కు ఒకరి బ్రెయిన్ స్ట్రోక్ సంభవిస్తుండగా ఇక ప్రతి 4 నిమిషాలకు ఒక బ్రెయిన్ స్ట్రోక్ మరణం నమోదవుతుందని Indian Council of Medical Research ICMR global burden of disease study వెల్లడించాయి. ఇక వీటికి ఎక్కువ కాలంలో క్లోర్ పైరిపాష్ వాడకమేనని నిపుణులు చెప్తున్నారు. ఇక తెలంగాణలో అంతకంతకు పెరుగుతున్న బ్రెయిన్ స్ట్రోక్ కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇక హైదరాబాద్ ఒక ప్రముఖ ఆసుపత్రిలో 2024లో 1200 పైగా బ్రెయిన్ స్ట్రోక్ కేసులు నమోదయ్యాయి. తర్వాత ప్లే ఆఫ్ చెన్నై పై ఆర్సీబీ విక్టరీ. నిన్న జరిగిన ఐపీఎల్ మ్యాచ్ లో చెన్నై పై ఆర్సీబీ విక్టరీ ఇక విజయం సాధించింది. ఇక రాయల్ ఛాలెంజ్ బెంగళూరు వరుసగా 4వ వికెట్ తో టాప్ ప్లే ఆఫ్ ఇచ్చింది. ఇక శనివారం జరిగిన మ్యాచ్ లో ఆ టీం 2 రన్స్ తేడాతో చెన్నై పై గెలిచింది. ఇక సిఎస్కే బుద్ధోడు 15 ఏళ్ల ఆయుష్ మాత్రమే 48 బంతులో 94 రన్స్ చేశారు. తర్వాత ఇక ప్రతి రైతులకు ఐడి కార్డు, ఇక 11 అంకెలతో ప్రతి ఒక్క నంబర్ కేటాయిస్తూ ఇక రేపటి నుంచే రిజిస్ట్రేషన్ షురు. ఐడితో ఆధార్, పట్టాదారు పాస్బుక్, ఫోన్ నంబర్ లింక్, భూమి రకం, పంటకు సాగు వివరాలు నమోదు. కేంద్ర అగ్రికల్చర్ స్కీమ్లు కీలకం రానున్న ఫార్మర్ ఐడి. ఇక కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫార్మర్ ఐడి ప్రాజెక్టు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఈ ప్రాజెక్టుకు కింద ప్రతి రైతుకు 11 నంబర్ల నంబర్ యూనిక్ ఐడి కేటాయించాలి. కేటాయించి వారికి ఉన్న భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలు డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేయనుంది. తర్వాత ఇక ఇప్పటికే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఏకు శిక్షణ ఇచ్చి ప్రభుత్వం మే 5 నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించనుంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అమలుతున్న ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగంలో డిజిటల్ విప్లవం రానుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తర్వాత ఇక పొద్దున ఎండ, సాయంత్రం గాలివాన. రాష్ట్రంలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు. తర్వాత వచ్చే 4 రోజులుగా గాలి దుమారాలే. ఇక 50 కిలోమీటర్ల వేగంగా గాలులు వీచే ఛాన్స్. తర్వాత ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. తర్వాత ఇక టెంపరేచర్లు 40 డిగ్రీలు పైగా దిగి వస్తాయని వెల్లడించింది హైదరాబాద్ వాతావరణ శాఖ. తర్వాత.